Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ ముఖ్య నేతలతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేకే బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ 10 ఏళ్లలో చేయని అభివృద్ధి, సంక్షేమ పథకాలను మా ప్రజాప్రభుత్వం 18 నెలల్లోనే చేసిందని అన్నారు. అకాల వర్షాలతో మొరంచపల్లి, వెంకటేశ్వర్లపల్లి, గుమ్మడవెల్లి, కుందనపల్లితో పాటు మరిన్ని ఊర్లు నీట మునిగి వరదల్లో మనుషులు కొట్టుకుపోతే అప్పటి సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్ సాయం చేయకపోగా కనీసం పరామర్శకు కూడా రాలేదని విమర్శించారు. అలాంటి మాజీ మంత్రి కేటీఆర్ ఇప్పుడెందుకు భూపాల్పల్లికి వస్తున్నారని ప్రశ్నించారు. రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలను అందిస్తున్నామని తెలిపారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ని గెలిపించాలని కోరారు.
ఆ 157 ఎకరాలు తీసుకుంటే రిటర్న్ తెప్పించి ఆ స్థానంలో పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా భూపాలపల్లి హాస్పిటల్లో నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు 32 లక్షలతో వెంటిలేటర్లు తెచ్చాం. సిటీ స్కానింగ్ కూడా వచ్చి రెడీ ఉన్నది 3 కోట్ల 10 లక్షల రూపాయలతో. సివిల్ కాంట్రాక్టర్ వర్క్ రేపు ఎల్లుండో పూర్తయినది. ఈ వారం రోజులే ప్రారంభించబోతున్నాం. 203 పోస్టులను కూడా ఆ యొక్క హాస్పిటల్ కు, మన జిల్లా కేంద్రం హాస్పిటల్ కు తీసుకొచ్చాం. అదేవిధంగా హాస్పిటల్ కు తీసుకురావడమే కాకుండా ఎంఆర్ఐ మిషన్ కొరకు కూడా కృషి చేస్తున్నాం. దాన్ని కూడా 100 రోజుల లోపే 9 కోట్ల 80 లక్షల రూపాయలతో దాన్ని పెట్టబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేయలేని పని సింగరేణి హాస్పిటల్లో 1,10,00,000 రూపాయలతో సిటీ స్కానింగ్ మిషన్ కూడా ప్రారంభించాం. కార్మికుల రోగ నిర్ధారణ టెస్ట్ చేసేటువంటి మిషన్ ని రెడ్ క్రాస్ బిల్డింగ్ తెచ్చాం. లైబ్రరీ 3 కోట్ల 20 లక్షలు, ఎంపీడీఓ భవనాలకు కూడా 3 కోట్ల 20 లక్షలు, భవనాలు కూడా స్లాబులు పడ్డాయి. అదే రకంగా కొడవటంచ నరసింహస్వామికి అయితే ఎవ్వరు చేయలేని పని, ఉమ్మడి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేలు మంత్రులు చేయలేని పని, దాన్ని ఒక ఆదర్శమైనటువంటి దేవాలయంగా తీర్చిదిద్దాలని దాన్ని చేస్తున్నా. ఇంకా కూడా నియోజకవర్గంలో హీలియం 38 తేవడమో, ఇంకోటి ఇంకోటి ఏమి తేవడమో, ఇవన్నీ కూడా మంత్రులు వస్తున్నారంటే మంజూరు ఇచ్చిన వాడికే వస్తున్నారు. మీ యొక్క విధ్వంసం వల్ల ఇంకా వాళ్ళు చేసినటువంటి పెండింగ్ బిల్లు 40,000 కోట్లు ఉన్నాయి.
వాళ్ళ వల్ల పనులు చేయడానికి టెండర్లు పూర్తయినా కాంట్రాక్టర్లు రావడం లేదు, పనులు జరగడం లేదు. మీ ప్రభుత్వంలో 124 చెరువులు దిగి మోరంచపల్లి మునిగి ఆరుగురు మనుషులు కొట్టుకపోయి 40,000 ఎకరాలు ఇసుక మేటలు పెట్టి ఈరోజు వెంకటేశ్వరపల్లి, గుమ్మడపల్లి, కుందనపల్లి లాంటి ఊళ్ళు మునిగినా 124 చెరువులు పునరుద్ధరణ చేసి వాళ్ళకు పంటలు పండించారు. ఐదుగురికి మీ ప్రభుత్వంలో డబ్బులు ఇప్పించారు.